Khammam జిల్లా సత్తుపల్లి కాన్స్టిట్యున్సీ kalluru రెవెన్యూ డివిజన్ కేంద్రంలోని మార్కెట్ యార్డ్లో ఉన్నాము. ఇక్కడ ఒక ధాన్యం కొనుగోలు సెంటర్ ఉంది. సో ఎర్లీ మార్నింగ్ మనం ఇక్కడ తొమ్మిదింటికి వచ్చినాము. రైతు తమ ఆవేదన వెల్లబుస్తున్నారు. అసలు ఏంటో విషయం మాట్లాడదాం, చెప్పండి అండి.
మ్యాచర్ మిషన్లో తేడా ఉన్నాయి సార్.
ఆ,
మ్యాచర్ మిషన్లో తేడా ఉన్నాయి. అవి మ్యాచర్ ఎక్కువ వస్తుంది. ఇవాళ ఎండ పోసినా అంతే వస్తుంది, రేపు ఎండ పోసినా అంతే వస్తుంది చూపిస్తున్నారు. ఒడ్లు కూడా కరెక్ట్గా పోయేటోళ్ళ మిషన్లో అది ఎక్కువ పోస్తున్నారు.
ఆ.
హండ్రెడ్ ఎంత అండి రెడీగా వంద గ్రాములు పోయి చూడాలట అది.
వంద గ్రాములు పోస్తే సరిపోద్దట.
మాయిశ్చర్ మెషిన్లో ఆ,
దాని ఒడ్లు ఎక్కువ పోసి చూపించి ఇవాళ మ్యాచర్ రాలేదు, రేపు మ్యాచర్ రాలేదు అని చెప్పి అంటే అసలు వందల బస్తాలండి. మేము ఏమి ఎండపోసాం చెప్పండి అయ్యి అసలు.
వారం అండి.
ఆ,
ఇవాళ వారం రోజుల నుంచి ఎండపోతాం, కటింగ్ అవుతున్నాయండి, నూకలు అవుతున్నాయి బియ్యం.
ఇప్పుడు ప్రాక్టికల్గా ముప్పై రెండు శాతం వచ్చిందండి. మనం మొదలు కోసుకొచ్చింది సోమవారం నాడు.
ఆ, ముప్పై రెండు ఎక్కడ చూశారు?
మనం ఫస్ట్ రోజు వచ్చిన రోజు ముప్పై రెండు మిషన్ అది ముప్పై రెండు వచ్చింది.
ఏది మన మెషిన్ పెట్టే మాయిశ్చర్ మెషిన్ పెట్టే. ఆ, ఓకే.
దాంట్లో మనం ఇప్పుడు డ్రైయర్ మిషన్ ఉంది కదా, అది డ్రై చేసేది, అందులో పోసాం.
ఆ, అవునవును, ఆ మెషిన్ ఆ, ఏ ముప్పై రెండు వచ్చింది.
అందులో పోసి ఆ రోజు ముప్పై రెండు వచ్చిన రోజు పోసాం.
ఆ, ఆ.
దాన్ని ఆడిచ్చేసి కింద పోసాం. ఆడ పదహారు పాయింట్ ఏడుని దింపినాం
ఏది అందులో మెషిన్లో సెట్ చేసి. ఓకే ఓకే.
దింపినాం. ఇప్పుడు దాన్ని నలభై ముప్పై ఐదు ముప్పై ఏడు చూపిస్తుంది.
ఆ.
అదే మిషన్లో అది మిషన్
నలభై ముప్పై ఐదా ముప్పై ఏడు ఏది కరెక్ట్ అంటారు? ఆ రోజు అది ఎండినట్టే కదా, ముప్పై ఆరు చూపించిందంటే
ఇప్పుడు యంత్రం ఆ యంత్రం తప్ప మన మాయిశ్చర్ మిషన్ తప్ప.
మ్యాచర్ మిషన్ తప్పు
మ్యాచర్ మిషన్ తప్పు. ఇప్పుడు ఆ రోజు
ఆ.
అండి. అదే పైన రోజు వర్షం వస్తుంది సార్. ఇది వాన లేకపోతే మేము బాధపడము. వర్షం వస్తుందా ఒక్కొక్కరు ఆరేడు వందల బస్తా కూటండి. ఏ ఒక్కొక్కరు పదిహేను ఎకరాల కూట్లు. అవి ఏం బగలు తీసామండి చెప్పండి అసలు. నిన్న బగలు తీసినాం, ఇరవై బస్తాలు డ్యామేజ్ వచ్చింది అక్కడ పోయి. అయ్యో చూడండి
ఇప్పుడు ఏం చేయమంటారు అసలు? మెయిన్ ఏం చేయాలి చెప్పండి ఇప్పుడు?
ఏం చేయాలి, కొద్దిగా సరి చేసి
ఆ-
ఆరిపోయిన ఒడ్లు కాటా వేసుకుంటే
ఈ
ఆ- ఇప్పుడు
చాలు.
మ్యాచర్ ఏంటి అసలు?
కాదండి, మీరు ఇప్పుడు వంద గ్రాములు తీయాలా ఏందనేది దాని కొలత కాడికి ఎక్కువ తీస్తున్నారు అంటున్నారా?
ఈ
తీస్తున్నారు.
ఓకే, అదొకటి విషయం ఉంది మెయిన్. తర్వాత ఇప్పుడు మెషిన్లు ఏమన్నా ఇప్పుడు గత సంవత్సరం మెషిన్ మార్చిపోతా.
గత సంవత్సరం పాత తెమ్మన్నాం అండి, అది వండి
అంతకుముందు రెండు
ఆ,
వచ్చాడు ఆయన.
నొక్కాల మూడు నొక్కాలని ఎక్కేవాళ్ళండి.
ఆ, ఉమ్.
ఇప్పుడు ఒకటి నొక్కమంటున్నారు. ఈ ఒకటి తేడా ఏంటి, ఆ రెండు మూడు తేడా ఏంటి? ఇప్పుడు అంతకుముందు మేము ఇన్ని సంవత్సరాలు రోడ్లు అమ్మినాం కదా, రెండు నొక్కో మూడు నొక్కో చూపించారు.
ఆటోమేటిక్గా అంటే మేము ఒడ్లు నలిపితే తెలిసిపోద్దండి.
అదే మిషన్లు కూడా ఉన్నాయి కదా ఈరోజు, ఆ మిషన్లు కూడా ఉన్నాయి
మేము అంత అడగోలుగా అమ్మం
ఒడ్లు నోట్లో
కదా,
మిల్లోళ్ళకి.
వేసుకుని చూడండి, కట్టట్లాడుతున్నాయి.
ఒకే రోజు అన్ని పని చేయకుండా పోలేదు కండి.
అయితే మీరు ఒక పని చేయాలి. సో ఇప్పుడు ఆ, ఆ పాత మెషిన్లు ఉన్నాయా, ఆ కొత్త మెషిన్ తెచ్చి రెండిట్లో చెక్ చేస్తే మన
అదే చెప్పినాం సార్, అదే
తేడా ఉంది,
డిఫరెన్స్ తెలిసిందిగా.
చెప్పినాం,
తేడా ఉంది,
ఆ, ఆ, ఆ.
అదే చెప్పిన.
తేడా ఉంది.
ఇప్పుడు
దుమ్ములు వేసిపోతుందండి, దుమ్ములు వేసిపోతుంది.
దుమ్ము చూడండి.
దుమ్ము లెగిసిపోతుంది, అయిపోతుంది.
అయ్యా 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 అసలు అయ్యా ఏముంది చెప్పండి వడ్డల్లో?
ఒడ్లు చూడండి ఎట్లా అండి, ఇరవై ముప్పై వస్తుందా అండి?
అవి ముప్పై పాతికి వస్తున్నాయి అండి.
ఇది కోసిన రోజే రాదు కదా ముప్పై.
అయ్యో వంటకు రాదు వాటి
నిన్న లోపల బొక్కలోంచి పెట్టి చూశారన్న, ఎంత వచ్చింది?
Nineteen point three.
Nineteen point three
nineteen.
అట్లుంటే వేయొచ్చండి.
సరే ఓకే, ఇదిగో రా
ఎట్టుంటే
అది కరెక్ట్ అండి. అసలు అది అది మేము అనేది అది
అన్న, ఇదిగో ఇది కూడా అన్న, ఇది కూడా కాదు.
ఇది పాత మిషనా?
ఇది పాతది.
అదే అన్న, ఇప్పుడు అన్న మళ్ళీ అంటాడే కదా ఆయన ఏం చెప్పు
మాట్లా ఏంటి ఉరుకులు పెట్టేదా మన
సిక్స్టీన్.
అంతే వస్తాయండి.
పదహారు చూడన్న, అడు చూడు.
అదే.
పచ్చోట్లు పన వేసి గూళ్ళు వేసేవాళ్ళం.
ఈ మాటలు అవి దాంట్లో రికార్డ్
అవును.
చక్కగా గోస్తే బియ్యం
అయ్యేటట్టు.
అదే
ఎట్లుండే, మరీ ఎండితే నూకైపోద్ది. వాళ్ళకు కూడా మిల్లర్లు కూడా లాగి కాదు.
జనరల్గా ఆలోచించండి, రైతుగా ఆలోచించండి.
ఓకే.
చూడండి అసలు ఎట్లా ఇది పట్టుకొని
మీ మీకు ఏంటే పుల్ల కానీ తాలు కానీ తప్పరు కానీ ఒకసారి అటు చూడండి అసలు ఏ రకంగా వచ్చిందో. మిషన్లు చూసి నెంబర్ వన్ గోంచి మరి పరక్కట్ట పట్టుకొని మొత్తం
ఈ వర్షం లేకపోతే ఇబ్బంది పడడం ఏమైనా. ఈ రోజు రోజుకి చెప్పడంలే.
ఇరవై ఇరవై ఐదు చూపించింది మీకు.
అది
పది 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 చాలు చాలు. పదహారు పద ఇరవై ఐదు ఎనిమిది అంటే దగ్గర దగ్గర ఇరవై ఆరు.
సో మనం ఇక్కడ వేయింగ్ మిషన్, మన మాయిశ్చరైజ్ మిషన్తో కూడా పరీక్ష చేయించాము. సో రైతులు చెప్పే ప్రాబ్లం ఏంటంటే, వాళ్ళు కొత్త మిషన్లు ఏమో బాగా ఎక్కువ వస్తుంది తేమ శాతం, తర్వాత పాతదేమో తక్కువ వస్తుందని వాళ్ళు చెప్తే మనం వెంటనే ఇక్కడ ఉన్న నిర్వాహకులతో కూడా మనం పరీక్ష చేయించాం. సో వచ్చినప్పుడు పాత మిషన్లు ఎంత వచ్చిందండి?
కరెక్ట్గా ఉంది.
పాత మిషన్ పదహారున్నర
ఒక ఆరు ఏడు పాయింట్లు తేడా ఉంటుంది.
పదహారు. ఓకే వచ్చింది.
పదహారున్నర వేసుకో అన్న.
కొత్త మిషన్
ఇది ఇరవై ఐదున్నర ఇరవై ఐదున్నర
ఇరవై ఐదున్నర అది ప్రాబ్లం.
ఇరవై ఐదు వచ్చింది. సో అంతేనా అన్న? ఒకసారి చెప్పా, పాత మిషన్ ఎంత వచ్చింది?
పాతదే పదహారు పదిహేడు వచ్చింది, ఇది ఇరవై ఐదు వచ్చింది. ఒక ఆరు ఏడు పాయింట్లు తేడా చూపిస్తుంది.
ఓకే, కొత్త మిషన్. సో ఇది ఇక్కడ పరిస్థితి. పాత మిషన్లో వాడితేనేమో కరెక్ట్గా వస్తుందట, తక్కువ వస్తుంది. కొత్తది వాడితేనేమో చాలా ఎక్కువ వస్తుందని రైతులు వాపోతున్నారు. సో మరి నిర్వాహకులు దీనికి తగిన పరిష్కారం చూపెట్టాలి. రైతన్నలు అయితే చాలా ఇబ్బంది పడుతున్నారు.
అది
పెట్టి నడిపించింది. ఏ
ఈ కొత్త మిషన్లు ఎంత వచ్చినాయి అప్పుడు?
ఇదంతా ఇరవై ఇరవై తొమ్మిది
అది చూడండి ఇరవై తొమ్మిది
ఇవి ఈ వడ్లు ఇప్పుడు మన అక్కడ యంత్రం ఉంది కదా, ఆ యంత్రంలో పదహారు పాయింట్ ఎంత పదిహేడు
డ్రైయర్
మ్యాచర్ చూపించింది,
పెట్టారు, పెట్టి సెట్ చేశారు. ఇప్పుడు ఇక్కడ చూస్తేనేమో ఇరవై తొమ్మిది వస్తుంది.
కింద పోసాక ఎక్కువ వచ్చింది.
మరి ఆ మిషన్ పనితీరా లేక ఈ ఈ మిషన్ పనితీరా ఎవరికి అర్థం కాని పరిస్థితి. ఇప్పుడు ఆ టోకెన్ ఇస్తేనే పంపించాలా నువ్వు?
వాళ్ళు టోకెన్ ఇస్తేనే పంపించాలి.
అదానా
అసలు వచ్చి ఇక్కడ కనపడితే కానీ మాకు ఆమెగారు వచ్చి కనపడలేదు కదా.
ఏవోనా?
అది చూడండి అట్లుంటే వేయొచ్చండి.
హలో
ఇరవై తొమ్మిదికి పద్దెనిమిది కానీ పది తేడా కదా, పది తేడా,
హలో హలో ఇది
చాలా పది తేడా వస్తుంది మరి.
పది పాయింట్లు అంటే సాధ్యపడే విషయం కదన్నా.
పాత మిషన్కి త్రీ పాయింట్
అసలు అయ్యే పని
కొనరండి
త్రీ.
అసలేగా.
లేకపోతే అసలు వడ్లేకపోతే.
పాతది మీకు ఇచ్చారు కల్లూరా? ఓకే.
థర్టీ టూ చూపిస్తుంది, తేడా ఉందంట. మిషన్ రిటర్న్ చేయాలంట.
రెండు రెండు ఫోటోలు తీసుకున్నాను.
ఎవరి అసలు ఈ వడ్లు?
కోసినందుకు కాదన్న, కోసింది క్యాలిక్యులేషన్ ఉంటుంది నీకు, డ్రై అయింది క్యాలిక్యులేషన్.
అదే డ్రై అండి ఇప్పుడు అట్లా మామూలుగా వెదర్ని
రెండు ఫోర్ చూపుతుంది. మామూలుగా ఇల్లు శాంపిల్ కోసం తేడా అవుతుందని టెస్టింగ్ తెచ్చుకున్నారు ఇల్లు అట్లా.
సో రాత్రి వర్షానికి తడిచినాయండి.